ఎక్కువ మెంబర్స్ నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మేడం, కోర్టులో కేసు ఫైల్ అయితే ప్రతి వాయిదాకి వెళ్ళాలా అని చాలామంది అడుగుతున్నారండి. సో ఈరోజు మన లా పాయింట్స్లో మనం వీటికి సొల్యూషన్ షేర్ చేసుకున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, కేసెస్ are two types అండి. అవి civil cases and criminal cases. Civil cases ఏంటంటే మనకి ప్రోనోట్ ఇష్యూస్ కావచ్చు, ఏమైనా అగ్రిమెంట్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే ల్యాండ్ ఇష్యూస్ అండి. ఇలాంటి వాటిలలో ఎవరైతే సివిల్ సూట్ అనేది ఫైల్ చేస్తారో వాళ్ళు వాళ్ళ తరపున అడ్వకేట్ గారు మాత్రమే ప్రతి వాయిదాకి కోర్టులో హాజరవుతారండి. మీరు ప్రతి వాయిదాకి హాజరవ్వాల్సిన అవసరం అయితే లేదు. అండ్ ఎప్పుడు మీరు హాజరవ్వాలో కూడా న్యాయస్థానం మీ అడ్వకేట్ ద్వారా మీకు సూచిస్తుంది. ట్రయల్ టైంలో మాత్రమే మీరు హాజరయ్యి అసలు జరిగిన విషయం అంతా ఎవిడెన్స్ ద్వారా కోర్టులో మీరు తెలియపరచాల్సి ఉంటుంది. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి? క్రిమినల్ కేసెస్ అండి. క్రిమినల్ కేసెస్ అంటే ఇద్దరు వ్యక్తులు గొడవ పడి అది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వరకు వెళ్ళి ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి కోర్టు వరకు ఏ కేసెస్ అయితే వెళ్తాయో అవి క్రిమినల్ కేసెస్ అండి. అండ్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో అతన్ని కంప్లైనెంట్ అని, ఎవరి పైన అయితే కంప్లైంట్ ఇవ్వబడుతుందో అతన్ని అక్యూస్డ్ అని అంటారండి. సో ఇక్కడ కంప్లైంట్ ఇచ్చిన అతనైతే రోజు అదే ప్రతి వాయిదాకి కోర్టుకి రావాల్సిన అవసరం అయితే లేదండి. బట్ ఎవరై ఎవరి పైన అయితే కంప్లైంట్ ఇవ్వబడుతుందో క్రిమినల్ కేసెస్లలో అతను మాత్రము ప్రతి వాయిదాకి కోర్టుకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అతను ఆ తప్పు చేయలేదని, తను ఇన్నోసెంట్ అని నిరూపించుకునేంత వరకు అండ్ పూర్తిగా కోర్టులో కేసు అనేది కొట్టివేసే వరకు అతను కోర్టుకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఇలా అతను కనుక కోర్టుకి అటెండ్ అవ్వకపోతే కోర్టు అరెస్ట్ వారెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అతను జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.